హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేసింది గొట్టం కాజా. గంట ముందు పిండి కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత పాకం కూడా మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి కట్ చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా ఇలా వేలుతో నొక్కి వీటిని మూడు నాలుగు భాగాలుగా ఆయిల్లో వేస్తే అవన్నీ కలిపి మొత్తం deep fry dark brown colour వచ్చేంత వరకు మనం బాగా వేయించుకొని పాకంలో ముంచాలి. అది కూడా మీకు చూపిస్తాను. వీటిలో సగం మనం కొన్ని ముక్కలు వేళ్ళతో నొక్కుకొని ఆయిల్ సిద్ధం చేసుకున్న తర్వాత పొగ వచ్చేటప్పుడు మాత్రం వీటిని వెయ్యాలి ఆయిల్లో. పొగ రాకపోతే వేయకూడదు, ఎందుకంటే బాగా పొంగవై ఉబ్బవు. పానీపూరిలా మైసూరు బజ్జీలా చక్కగా ఉబ్బుతాయి పొగ వచ్చినప్పుడు వేస్తే. చూడండి ఎలా ఉబ్బుతాయో. సేమ్ మనకు పానీపూరిలాగా ఉంటాయి ఇవి ఫస్ట్ వేపినప్పుడు. చూడండి, చూసారుగా ఎంత రౌండ్గా ఉన్నాయో. మొత్తం లోపలంతా ఖాళీగా ఉంటుంది మనకి. ఇది ఇప్పుడే పాకం బాగా పట్టుకుంటుంది, లోపలికి బాగా వెళ్తుంది పాకం. ఇలా ఒకసారి మనం వీటిని పొంగనించి పక్కకు పెట్టుకుంటే నెక్స్ట్ అవి కూడా మనం అలాగే చేసిన తర్వాత రెండు కలిపి బాగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఎలా నొక్కాలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇవి చిన్న గొట్టం కాజా అంటాం మేము, ఎందుకంటే బయట అందరూ పెద్ద గొట్టం కాజా చేస్తారు. మేము ఆర్డర్ మీద చేస్తాం పెద్దవి, రెగ్యులర్గా చిన్నవి చేస్తాం మేము.
చూడ్డానికి సింపుల్గా తినడానికి చాలా బాగుంటాయి. స్వీట్ ఎక్కువ తినలేము అన్నవాళ్ళు ఇది సింపుల్గా ఒకటి తినొచ్చు. ఇలా ఈ మొత్తం అన్నీ మనం ఇలా నొక్కిన తర్వాత ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు మొదటి వాయి కూడా మనం ఇందులో కలిపేసి మొత్తం డీప్ ఫ్రై చేద్దాం. బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి మనం దీన్ని. ఎంత డీప్ ఫ్రై చేసుకుంటే అంత మంచిది, లేకపోతే మెత్తగా ఉంటాయి, మనం తిన్నాక బాగోవు. ఇదే మనం ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్న పాకం, పంచదార పాకం. చూడండి, ముందు వైట్గా ఉన్నాయి, మనం బాగా వేయించిన తర్వాత ఈ కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చిందంటే మనకి సరిపోద్ది కాజా. ఆల్మోస్ట్ వేగిపోయినట్టే మనకి. ఇప్పుడు దీన్ని పాకంలో ముంచుకుందాం. ఇలా నొక్కు పట్టుకు పట్టుకోవాలి దీన్ని. కాజా దాంట్లో వేసిన తర్వాత పీల్చుకునేంత వరకు మనం తీయకూడదు చట్రం. ఒక థర్టీ సెకండ్స్లో పీల్చుకుంటుంది. తర్వాత మనం నెక్స్ట్ ఇంకో కొన్ని తీసి మళ్ళీ ఆల్మోస్ట్ మొత్తం పాకంలో ముంచేసాం. అన్నీ కూడా బాగా పాకం పీల్చుకున్నాయి. మన బేబీ గొట్టం కాజా సిద్ధమైపోయింది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. లోపల మొత్తం పాకమే ఉంటుంది మనకి ఇది. చూడండి అది.